అందరికీ నమస్కారం. 2025 ఆగస్టు నెల మకర రాశి రాశి ఫలితాల కార్యక్రమానికి స్వాగతం. గోచార రీత్యా చూసుకుంటే ఈ ఆగస్టు నెల అనేది మకర రాశి వారికి చాలా విధాలుగా శుభదాయకమైన ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ నెలలో గురువు గారు తన సొంత నక్షత్రమైన పునర్వసు నక్షత్రంలో సంచారం చేయడం అనేది మకర రాశి వారికి అన్ని విధాలా యోగిస్తుంది, ఆర్థిక లాభాలను చేకూరుస్తుంది. గత 2-3 నెలలతో పోలిస్తే ఈ నెలలో ఆర్థికపరమైన విషయాల్లో చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే ఈ నెలలో కాస్త రుణాలు తీర్చుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. దాంతోపాటుగా మీకు ఎప్పటి నుండో రావాల్సిన డబ్బులు వచ్చే అవకాశాలు అనేవి ఉన్నాయి. వీటితో పాటుగా ఏంటి అంటే ఏదైనా నూతన ఉద్యోగం రావడము, ఉద్యోగంలో ట్రాన్స్ఫర్లు అయ్యేందుకు అవకాశం అయితే ఉంది. అయితే ఇక్కడ వ్యాపారస్తులు ముఖ్యంగా ఏంటి అంటే భాగస్వామ్య వ్యాపారాలు అంటే పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళైతే కనుక మీ బిజినెస్ పార్ట్నర్స్ తోటి కాస్త జాగ్రత్తగా మాట్లాడడం అనేది అలవాటు చేసుకోండి. ఎందుకంటే ఈ టైంలో వాళ్ళకి మీకు చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత విద్యార్థులకు బాగానే ఉంది, గురుబలం పెరుగుతుంది కాబట్టి అన్ని విధాలా కూడా యోగిస్తుందని చెప్పుకోవాలి. అలానే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకు కూడా ఈ నెలంతా కూడా అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. అలానే శత్రు జయం ఉంటుంది. తర్వాత మిమ్మల్ని ఎప్పటి నుంచో ఇబ్బంది పెడుతున్న వాళ్ళు కావచ్చు, లేదా కోర్టు సమస్యలు కావచ్చు, కోర్టు కేసులకు సంబంధించి ఇటువంటి సమస్యల నుండి బయటపడే అవకాశాలు అనేవి ఈ నెలలో కాస్త ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. కొన్ని సందర్భాల్లో సెటిల్మెంట్స్ చేసుకోవడము, ఇంకొన్ని సందర్భాల్లో కోర్టు తీర్పు అనేది మీకు అనుకూలంగా రావడము, ఇలా జరిగే అవకాశాలు అనేవి ఈ టైంలో ఎక్కువగా ఉన్నాయి. తర్వాత రాజకీయ నాయకులకి చాలా వరకు అనుకూలంగానే ఉంది. ముఖ్యంగా ఈ మంత్ ఎండింగ్ కానీ సెప్టెంబర్ మంత్లో కానీ కాస్త మీకు ఏదైనా నామినేటెడ్ పోస్టులు ఇలాంటివి వచ్చే అవకాశాలు అనేవి ఉన్నాయి. తర్వాత ఈ రాశిలో ఉన్న మహిళలకి చాలా వరకు అనుకూలంగానే ఉంది, అన్ని విధాలా కూడా యోగిస్తుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయి. ముఖ్యంగా గురుబలం పెరుగుతుంది కదా, కాబట్టి ఇంట్లో శుభ కార్యక్రమాలు అంటే సంతానం లేని వారికి సంతానం కావచ్చు, వివాహం కాని వారికి వివాహం కావచ్చు, ఇలా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే మకర రాశి వారు ఈ నెలలో కాస్త ఆరోగ్యపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఆగస్టు 15 తర్వాత చూసుకుంటే కొన్ని అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా జ్వరాలు కావచ్చు, లేదు అంటే కనుక కాస్త వైరల్ ఇన్ఫెక్షన్స్ లాంటివి, త్రోట్కి సంబంధించి ఇట్లా ఏదైనా వైరల్ ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి కొంత వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి తీసుకునే ఆహారానికి సంబంధించి కాస్త హెల్దీ ఫుడ్ తీసుకోవడము ఇలాంటివి మెయింటైన్ చేస్తూ ఉండండి. అలానే స్పీడ్గా డ్రైవ్ చేసేవాళ్ళు, ర్యాష్గా డ్రైవ్ చేసేవాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈ టైంలో చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా కొంతమేర ఉన్నాయి. వీటన్నిటిని మించి మకర రాశి వారు ఈ నెలలో మొహమాటం అనేది పక్కన పెట్టేయండి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మీరు మొహమాటానికి పోయి చేసే పనులు అనేవి తర్వాత తర్వాత మిమ్మల్ని ఇబ్బందులు క్రియేట్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి.